హాయ్, హలో, నమస్తే. ఇప్పుడే రాజ్ తరుణ్ నటించిన పంచ్ మినార్ మూవీ చూసి రావడం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. రాజ్ తరుణ్, రాశి సింగ్ జంటగా తెరకెక్కించగా కడుముల ఈ మూవీకి దర్శకత్వం వహించగా అజయ్ ఘోష్, బ్రహ్మాజీ, శివారెడ్డి, నితిన్ ప్రసన్న, రవి వర్మ ముఖ్య పాత్రలు పోషించగా, ఇక ఇండో రివ్యూలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథ విషయానికి వెళ్తే కిట్టు అనగా రాజ్ తరుణ్ జాబులకు ట్రై చేస్తూ ఆవారగా తిరుగుతుంటాడు. లవ్వర్ స్వాతి అనగా రాశి సింగ్ సింగ్ వాళ్ళ తండ్రి బ్రహ్మాజీ జాబు తెచ్చుకోమని గొడవ పెడుతుంటాడు. క్రిప్టో కరెన్సీ లాంటి దాంట్లో డబ్బులు పెడితే ఎక్కువ డబ్బులు వస్తాయని ఇంట్లో జాబు కోసమని గొడవ పడేల్లా 5 లక్షలు తీసుకొని అందులో పెట్టుబడి పెట్టి లాసు పడతాడు. డబ్బు కోసం, ఖ్యాతి కోసం ఏదో జాబు తీయాలని ఫ్రెండ్ ద్వారా ఒక కంపెనీలో క్యాబ్ డ్రైవర్ గా జాయిన్ అవుతాడు. క్యాబ్ డ్రైవర్ అని అందరికి తెలిస్తే పరువు పోతుందని కృష్ణమూర్తి అనగా అజయ్ ఘోష్ దగ్గర తన పేరు వస్తుంది. అనుకోకుండా రౌడీ షీటర్ కిట్టు కార్ని ఎందుకు ఎక్కారు? అనుకోకుండా కిట్టుకు డబ్బు ఎలా దొరుకుతుంది? కిట్టు డబ్బులతో ఏం చేశాడు? క్రిమినల్స్ కిట్టు కోసం వచ్చారా? కారులో ఏముంది? చోటును ఎవరు చంపారు? ప్రేమించిన అమ్మాయి ఖ్యాతితో పెళ్లి అవుతుందా? ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే మూవీ చూడాల్సిందే. ఇక ఎలా ఉందంటే రాజ్ తరుణ్ హిట్టు కొట్టి చాలా కాలమే అయింది. మధ్యలో పలు వివాదాల్లో నిలిచి వార్తలకు ఎక్కాడు. వరుసగా సినిమాలు రిలీజ్ చేస్తున్నాడు రాజ్ తరుణ్. దీంతో పెద్దగా ఈ సినిమా కూడా ఏమీ ఉండదని అందరూ అనుకున్నారు. ప్రమోషన్ కూడా సింపుల్ గానే చేశారు. కానీ ఈ సినిమా మాత్రం బాగానే ఉంది. ఫస్ట్ హాఫ్ ఒక అరగంట రెగ్యులర్ లవ్ సీన్లు, ఫ్రెండ్స్ సీన్లతో బోర్ కొట్టేస్తాడు. క్రిమినల్స్ కిట్టు కారు ఎక్కిన కానుండి సినిమా ఆసక్తిగా సాగుతుంది. అసలు వాళ్ళెవరు? చోటుని ఎందుకు చంపారు? కిట్టు దాని నుండి ఎలా బయటపడ్డాడు? ఒక సస్పెన్స్ తో సాగుతుంది. ఇక ఇంటర్వెల్ కి నెక్స్ట్ ఏం జరుగుతుందనే బ్యాక్ పర్ఫెక్ట్ గా పండించాడు. ఇక సెకండ్ హాఫ్ అయితే ఫుల్ ప్యాక్ సస్పెన్స్, కామెడీ స్టోరీతో కథను నడిపించాడు. ఒకవైపు క్రిమినల్స్, మరోవైపు కృష్ణమూర్తి పోలీసులు, మరోవైపు ఖ్యాతి ప్రేమ, మధ్యలో ఫ్యామిలీ, ఇలా అందరి మధ్యలో కిట్టు నలిగిపోతూ ఒక పక్క నవ్విస్తూ మరో పక్క నెక్స్ట్ ఏం జరుగుతుందని టెన్షన్ ని బిల్డ్ చేశాడు. ఫస్ట్ హాఫ్ సోసోగా నడిపించినా కానీ సెకండ్ హాఫ్ మాత్రం చాలా బాగా నడిపించాడు. అయితే ఈ సినిమా మాత్రం 3-4 ఏళ్ల క్రితం తీశారేమో అనే అనుమానం మాత్రం రాక మానదు. నాలుగు క్రితమే చనిపోయిన షిప్ వెంకట్ ఈ సినిమాలో ఉండటమే దానికి అర్థం. నటీనటుల పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే రాజ్ తరుణ్ రెగ్యులర్ యాక్టింగ్ అనిపించిన సెకండ్ హాఫ్ లో అందరి మధ్యలో నలిగిపోతూ బాగానే నటించాడు. సింగ్ అయితే కేవలం 4 లవ్ సీన్లకు సాంగ్ వరకే పరిమితంగా అనిపించింది. రౌడీ దగ్గర అసిస్టెంట్ గా లక్ష్మణ్ మిరియాల నవ్వులు పూయించాడు. నితిన్ ప్రసన్న నెగిటివ్ షేడ్స్ ఉన్న పోలీసుగా పాత్రలో బాగానే మెప్పించాడు. అజయ్ ఘోష్, బ్రహ్మాజీ కూడా అక్కడక్కడ నవ్వులు పూయించారు. జీవా, రవివర్మ, కృష్ణతేజ, శ్రీనివాస్ రెడ్డి మిగతా నటీనటులు కూడా పర్వాలేదనిపించారు. సాంకేతిక విభాగం పనితీరుకొస్తే సినిమాటోగ్రఫీ, విజువల్స్ బాగున్నాయి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా సస్పెన్స్ థ్రిల్లర్ మూవీకి తగ్గట్లుగానే ఇచ్చాడు. ఎడిటింగ్ విభాగం పనితీరుకొస్తే ఫస్ట్ హాఫ్ లో కొన్ని అక్కర్లేని సీన్లు కట్ చేసి ఉంటే బాగుండేది. రెగ్యులర్ క్రైమ్ కామెడీ సినిమా అయినా గానీ మంచి స్క్రీన్ ప్లే, సస్పెన్స్ ఉండేలా బాగా రాసుకున్నాడు దర్శకుడు. ఇక నిర్మాణ పరంగా కూడా ఈ సినిమాకి కావాల్సినంత ఖర్చు పెట్టారు. మొత్తానికి పంచ్ మినార్ మూవీ సస్పెన్స్ గా సాగుతున్న నవ్వించే క్రైమ్ కామెడీ సినిమా. మొత్తానికి వీలుంటే ఈ మూవీ ఈ వీకెండ్ లో కంప్లీట్ చేయండి. ఇది నా అభిప్రాయం మాత్రమే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.